హాయ్ అండి, మనం గ్లాస్ కేక్లను ఇలా గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు వరకు షుగర్ తీసుకొని దాంట్లో మూడు నాలుగు యాలక్కాయలు వేసి నేను వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న షుగర్ను కూడా దాంట్లో మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వంట సోడాను, కొద్దిగా సాల్ట్ను వేసి ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ను కూడా వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఆ గోధుమ పిండి యొక్క మిశ్రమాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కాచి చల్లార్చుకున్న పాలను కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా ఉండలు కట్టకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా కుక్కర్ తీసుకొని దానిని ఒక ప్లేట్ పెట్టి ఒక టూ మినిట్స్ దాన్ని హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకునే లోపు మనం చిన్న చిన్న కప్స్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ రాసి చుట్టూ పొడిపిండి గోధుమపిండిని రాసి త్రీ బై ఫోర్త్ వరకు ఈ గోధుమపిండి యొక్క మిశ్రమాన్ని ఉంచేసి ఇది హీట్ అయిన కుక్కర్లో నేను వీడియోలో చూపించిన విధంగా కప్స్ను అనేది ఇలా సెట్ చేసుకోవాలండి. అది హీట్గా ఉండడం వలన త్వరగా ఈ యొక్క గ్లాస్ కేకులు చాలా త్వరగా వస్తాయి, ఫ్లఫీ ఫ్లఫీగా కూడా ఉంటాయి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ కుక్కర్కి విజిల్ తీసేయాలండి. ఇలా విజిల్ తీసేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇది పర్ఫెక్ట్గా అయ్యిందా లేదో మనం ఒక ఒక స్టిక్ని తీసుకొని ఇలా మధ్యలో ఇలా పెట్టి చూస్తే దానికి సైడ్స్ అలా పచ్చిగా లేకుండా ఉంటే ఇది ఎంతో పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు అండి. చూసారండి గ్లాస్ కేకులు ఎంత బాగున్నాయో. ఇవి గోధుమ పిండితో చేసుకున్నాం కాబట్టి ఇది హెల్దీ అండి. ఇలా చేసిస్తే పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. మనం గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఈజీగా చేసేయచ్చండి. ఇలా చేస్తే ఇది ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి ఇలా చేసుకొని తిన్నామనుకో ఎంతో ఎమ్మీ అయినా టేస్టీ అయినా గ్లాస్ కేక్ రెడీ. చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఇలా చేసుకొని ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి.